ఏమయ్యా, నా బైక్లో చిన్న రిపేర్ ఉంది, చేస్తావా? చేస్తాను సార్, అలా కూర్చోండి. ఏంటి సార్ అలా నీరసంగా ఉన్నారు? ఏముందయ్యా, ప్రతి ఇంట్లో ఉన్న సమస్యలు మా ఇంట్లో ఉన్నాయి. సార్, నేను మీలా పెద్దగా చదువుకోలేదు, కానీ మా అమ్మ కొన్ని విషయాలు చెప్పింది, మీకు చెప్పచ్చా? చెప్పు, పర్వాలేదు. ఇంట్లో అందరూ కలిసి మట్టి పాత్రల్లో భోజనం చేసే రోజుల్లో అందరిలోనూ ఓర్పు, సహనం ఉండేదంట. అరిటాకుల్లో భోజనం చేస్తున్నప్పుడు బంధాలు పచ్చగా ఉండేది. స్టీలు, రాగి ప్లేట్లు వచ్చినప్పుడు బంధాల్లోనూ ఆధునీకరణ ప్రారంభమైంది. గాజు, పింగాణి పాత్రల్లో భోజనం చేస్తున్నప్పుడు బంధాల్లో బీటలు పోవడం మొదలైంది. ఇప్పుడు యూజ్ అండ్ త్రో ప్లేట్లు వచ్చాయి. బంధాలు కూడా అలాగే మారిపోయాయి. సార్, మా అమ్మమ్మ తన అనుభవాన్ని కూడా నాతో పంచుకుంది. ఏంటయ్యా అది? ఒకరోజు ఒక అంధుడు గుడికి వచ్చాడు. అది చూసిన జనం చాలా ఆశ్చర్యపోయారు. ఒక ఆయన ఇలా అడిగాడంట, దేవుని దర్శనానికి వచ్చావు, దేవుణ్ణి చూడగలవా అని. అప్పుడు ఆ అంధుడు ఇలా చెప్పాడు, దేవుణ్ణి చూస్తానో చూడనో కానీ దేవుడు నన్ను చూస్తాడు కదా, అదే నా భాగ్యం అన్నాడు. సార్, చివరి ఒక మాట చెప్తాను, మీరు వింటారనుకుంటా. చెప్పవయ్యా. సాధ్యమైనంత వరకు మనల్ని మనం మార్చుకోవాలి, లేదా కొన్ని విషయాలు ఇతరులను చూసి నేర్చుకోవాలి. అంతేగాని మనసును గాయపరచుకోకూడదు. ప్రయత్నిస్తే జీవితాన్ని మంచిగా మలుచుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఇదే సార్ నాకు తెలిసింది, మా అమ్మమ్మ చెప్పింది. సార్, మీ బైక్ రెడీ అయిపోయింది. చాలా బాగా చెప్పావయ్యా. సరే, ఈ వంద రూపాయలు ఉంచుకో. అలాగే సార్.